జ్యోతిష్య శాస్త్రంలో పన్నెండు రాశులుంటాయి. ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్వభావం, గుణగణాలు కలిగి ఉంటాయి. మన సంస్కృతిలో నరదృష్టి లేదా దిష్టి దోషం అనే భావనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎదుటివారి విజయాన్ని, తెలివిని, క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని చూసి ఓర్వలేని వారి కంటి చూపు నుంచి వెలువడే అసూయతో కూడిన శక్తి ఎదుటివారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. కొన్ని రాసుల వారు వారి సహజ స్వభావం కారణంగా ఈ దిష్టి దోషానికి తేలికగా గురవుతారు. అలాంటి రాసుల్లో అత్యంత ముఖ్యమైనది Kanya rasi. చాలామంది Kanya rasi వారు తరచుగా ఒకే ప్రశ్న అడుగుతూ ఉంటారు. మేము ఎవరి జోలికి వెళ్ళం, మా పని మేము చేసుకుంటాం, ప్రతిదీ పద్ధతిగా ఉండాలనుకుంటాం, అయినా మాకే ఎందుకు ఇన్ని ఆటంకాలు? మా పని మీద, మా ఆరోగ్యం మీద నరదృష్టి ఎందుకు ఎక్కువగా ఉంటుంది? దీని వెనుక కేవలం జ్యోతిష్యపరమైన కారణాలే కాకుండా వారి పరిపూర్ణతను కోరుకునే విశ్లేషణాత్మక మనస్తత్వానికి సంబంధించిన కారణాలు కూడా ముడిపడి ఉన్నాయి. ఈ విషయాల గురించి ఇప్పుడు వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
Kanya rasi వారిని అర్థం చేసుకోవాలంటే వారి బుద్ధిని, పనితీరును పూర్తిగా అర్థం చేసుకోవాలి. రాశిచక్రంలోనే వీరు అత్యంత ఆచరణాత్మకమైన, విశ్లేషణాత్మకమైన మనసు కలవారు. వీరు జీవితం మొత్తం పని, క్రమశిక్షణ, ఆరోగ్యం, ఇతరులకు సేవ చేయడం చుట్టూనే తిరుగుతుంది. భూతత్వానికి చెందిన ఈ రాశివారు ప్రతి పనిని పరిపూర్ణంగా, లోపాలు లేకుండా చేయాలనుకుంటారు. తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. తమ పనిలో నైపుణ్యం కోసం నిరంతరం శ్రమిస్తారు. వారి తెలివితేటలు, సమస్యలను పరిష్కరించే విధానం, ఏ విషయాన్నైనా లోతుగా విశ్లేషించే గుణం ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటాయి. పైకి ఇది చాలా గొప్ప గుణంగా కనిపించినా ఇదే వారి పాలిట అతిపెద్ద సమస్యగా మారుతుంది. ఉదాహరణకు, ఒక Kanya rasi వ్యక్తి తన కార్యాలయంలో ఒక పనిని అద్భుతంగా పూర్తి చేస్తాడు. అతని ప్రణాళిక, సమయపాలన, పనిలో నాణ్యత చూసి పై అధికారులు మెచ్చుకుంటారు. ఇది చూసిన తోటి ఉద్యోగులలో తెలియని అసూయ మొదలవుతుంది. వీడెప్పుడూ ఇంత పర్ఫెక్ట్గా ఎలా చేస్తాడు? వీడివల్లే మనకు మాటలు పడాల్సి వస్తుంది, వీడికెంత తెలివో అని మథనపడతారు. ఆ అసూయతో కూడిన నిట్టూర్పు, వారి కంటి చూపు అన్నీ కలిసి తీవ్రమైన నరదృష్టిగా మారి వారి వృత్తి జీవితంపై, ఆరోగ్యంపై పడుతుంది. వారు చేసే పనే వారికే దిష్టి తగలడానికి ప్రధాన కారణమవుతుంది. Kanya rasi చిహ్నం చేతిలో ధాన్యం కంకి పట్టుకున్న కన్య. ఇది వారి స్వచ్ఛతను, కష్టపడి పనిచేసే తత్వాన్ని, ఫలాలను పొందే విధానాన్ని సూచిస్తుంది. వారు బయటి చాలా ప్రశాంతంగా, గంభీరంగా కనిపిస్తారు. తమ భావోద్వేగాలను అంత తేలికగా బయటపెట్టరు. వారి మనసులో నిరంతరం ఏదో ఒక విశ్లేషణ, ఆలోచన నడుస్తూనే ఉంటుంది. కొత్తవారితో మాట్లాడటానికి కొంచెం సమయం తీసుకుంటారు. ఆచితూచి అడుగులు వేస్తారు. ఈ స్వభావం సమాజంలో చాలా అపార్థాలకు దారితీస్తుంది.
బయటవారి నిశ్శబ్దాన్ని, పనిమీదున్న శ్రద్ధను చూసి వీరికి ఎంత పొగరు, ఎవరినీ లెక్కచెయ్యరు అని అనుకుంటారు. వారి చక్కటి జీవనశైలిని, వారి ఆరోగ్య నియమాలను, వారి ఆర్థిక ప్రణాళికలను చూసి వీరికి అన్నీ కలిసి వచ్చాయి, అందుకే ఇంత పద్ధతిగా ఉంటారు అని ఒక తప్పుడు అభిప్రాయానికి వస్తారు. నిజానికి వారు తమ జీవితాన్ని చక్కదిద్దుకోవడానికి ఎంతగా శ్రమిస్తున్నారో అర్థం చేసుకోలేరు. ఈ అపార్థం వల్ల పుట్టే అసూయ కూడా వారిపై దిష్టిదోషంగా పనిచేస్తుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం Kanya rasi కి అధిపతి బుధుడు. బుధుడు బుద్ధికి, వాక్కుకు, విశ్లేషణకు, వ్యాపారానికి కారకుడు. Kanya rasi భూతత్వరాశి. భూమికి ఎలాగైతే స్థిరత్వం, ఆచరణాత్మకత అనే గుణాలు ఉంటాయో అలాగే వీరు కూడా తమ చుట్టూ ఉన్న విషయాలను చాలా తార్కికంగా, ప్రాక్టికల్గా గ్రహిస్తారు. అయితే వీరి విశ్లేషణాత్మక మనస్తత్వం వల్ల ఎదుటివారి నుంచి వచ్చే నెగటివ్ ఎనర్జీని కూడా ఎక్కువగా విశ్లేషించి దాని గురించి అతిగా ఆలోచిస్తారు. ఒక చిన్న విమర్శను లేదా అసూయతో కూడిన చూపును కూడా వీరి మనసు స్కాన్ చేసి దాని గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ అతి ఆలోచన వారి మానసిక శక్తిని హరించివేస్తుంది. అందుకే చిన్న దిష్టి కూడా వీరిని మానసికంగా, శారీరకంగా, ముఖ్యంగా వారి పని విషయంలో కుంగదీస్తుంది.
Kanya rasi వారిపై దిష్టిదోషం పడినప్పుడు వారిలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కనిపిస్తాయి. వీరిపై ప్రభావం ముఖ్యంగా వారి బుద్ధి, ఆరోగ్యం మరియు వృత్తిపై పడుతుంది. మానసిక ప్రభావం. బుద్ధి కారకుడైన బుధుడు బలహీనపడటం వల్ల దిష్టి మొదట వీరి ఆలోచనలపైనే దెబ్బతీస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం, విపరీతమైన ఆందోళన, చిన్న విషయాలకే అతిగా చింతించడం, మతిమరుపు, చేస్తున్న పనిపై ఏకాగ్రత కుదరకపోవడం వంటివి జరుగుతాయి. ఇతరులతో వాదనలు, అపార్థాలు పెరుగుతాయి. ఆరోగ్య సమస్యలు. Kanya rasi జీర్ణ వ్యవస్థ, నాడీ వ్యవస్థకు ప్రాతినిధ్యం వహిస్తుంది. దిష్టి తగిలినప్పుడు తరచుగా అజీర్తి, గ్యాస్, కడుపు నొప్పి, చర్మ సంబంధిత వ్యాధులు, అలర్జీలు, దద్దుర్లు, నరాల బలహీనత, నిద్రలేమి వంటి సమస్యలు వస్తాయి. రోగనిరోధక శక్తి తగ్గి తరచుగా అనారోగ్యం బారిన పడతారు. వృత్తి ఆర్థిక సమస్యలు. ఎంతో ప్రణాళికతో చేసే పనులలో కూడా ఆటంకాలు రావడం, చివరి నిమిషంలో పనులు చెడిపోవడం, ఆఫీసులో అనవసరమైన నిందలు పడటం, వ్యాపారంలో నష్టాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు తరచుగా పాడవడం వంటివి జరుగుతాయి. అనుకున్న ప్రణాళికలు ముందుకు సాగవు. Kanya rasi వారు ప్రతిదాన్ని పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు. తమను తాము ఎక్కువగా విమర్శించుకుంటారు. ఈ అతి విమర్శ పరిపూర్ణత కోసం పడే తపన వారిలో ఒక తెలియని ఒత్తిడిని నింపుతుంది. ఈ అంతర్గత ఒత్తిడి బయట నుంచి వచ్చే దిష్టిలాంటి నెగటివ్ ఎనర్జీని అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. ఇతరులకు సహాయం చేసే గుణం వల్ల వారి సమస్యలను కూడా తమ భుజాలపై వేసుకుని వారి శక్తిని కోల్పోతారు. ఇది వారి రక్షణ కవచాన్ని బలహీనపరుస్తుంది. మరి సమస్యల నుంచి బయటపడటం ఎలా? ఈ నరదృష్టి ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి కొన్ని సులభమైన పరిహారాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. విష్ణు గణపతి ఆరాధన. బుధునికి అధిపతి విష్ణువు. ప్రతి బుధవారం శ్రీ వెంకటేశ్వర స్వామిని లేదా శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించడం చాలా మంచిది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల బుద్ధి స్థిరంగా ఉండి నెగటివ్ ఎనర్జీ నుంచి రక్షణ లభిస్తుంది. అలాగే విఘ్నహర్త అయిన గణపతిని పూజించడం వల్ల పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. మంత్రజపం. ప్రతిరోజు ఓం బుం బుధాయ నమః అనే బుధ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరుగుతాయి. ప్రకృతితో మమేకం. భూతత్వ రాశి అయినందున ప్రకృతితో సంబంధమున్న పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి. ప్రతిరోజు పచ్చని గడ్డిపై చెప్పులు లేకుండా నడవడం, మొక్కలను పెంచడం వంటివి చేయడం వల్ల శరీరంలోని నెగటివ్ ఎనర్జీ భూమిలోకి వెళ్ళిపోతుంది. అదృష్టరత్నం. కన్యరాశివారు పచ్చ ధరించడం చాలా మంచిది. ఇది బుద్ధిని చురుకుగా ఉంచి వాక్చాతుర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అయితే మీ పూర్తి జాతకాన్ని ఒక అనుభవజ్ఞులైన జ్యోతిష్యునికి చూపించి వారి సలహా మేరకే ధరించాలి. రుద్రాక్షధారణ. చతుర్ముఖి రుద్రాక్ష బ్రహ్మస్వరూపం. దీన్ని ధరించడం వల్ల ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరిగి మానసిక ఒత్తిడి తగ్గుతుంది. గృహరక్షణ. మీ ఇంటిని, మిమ్మల్ని దిష్టి నుంచి కాపాడుకోవడానికి ప్రతిరోజు సాయంత్రం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం, కర్పూరం వెలిగించడం చాలా అవసరం. ఇంటి గుమ్మానికి దిష్టి గణపతి లేదా నరదృష్టి నివారణ యంత్రాలను పెట్టుకోవడం మంచిది. ముఖ్యంగా కన్యరాశివారు చెయ్యవలసింది ప్రతిదాన్ని పరిపూర్ణంగా చేయాలనే ఒత్తిడిని తగ్గించుకోవడం. మిమ్మల్ని మీరు విమర్శించుకోవడం ఆపాలి. అప్పుడప్పుడు విరామం తీసుకుని మీ మనసుకు నచ్చిన పనులు చేయాలి. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ దైవారాధన చేయడం ద్వారా కన్యరాశివారు నరదృష్టి బారి నుంచి తమను తాము కాపాడుకుని ప్రశాంతమైన, విజయవంతమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.